నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ కొరుటూరులోని ఓ సర్వే నెంబర్ను తొలగించడానికి పెట్టిన అప్లికేషన్ను వెరిఫై చేసేందుకు విచ్చేశారు. వివరాల్లోకి వెళ్తే కొరుటూరులోని ఐదు వందల ఇరవై ఐదు బై ఒకటి సర్వే నెంబర్లో ఉన్న పొలాన్ని వెరిఫై చేసేందుకు అధికారులతో సర్వే చేశారు. అలాగే మైపాడు గ్రామంలో ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక ఇళ్ల స్థలాల కేటాయింపు స్థలాన్ని పరిశీలించారు. ఆ తర్వాత సచివాలయంలోని సిబ్బందితో పని విధి విధానాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ మండల తహసీల్దార్ నాగరాజు, ఎంపీడీఓ పఠాన్ రఫీఖాన్, ఆర్ఐ సాగర్ మరియు వీఆర్ఓలు పాల్గొన్నారు.
Two lakhs first per acre. మీ మాట బదులు ఎంత ఉంది? ఎయిట్ ఎయిట్ ల్యాక్స్ అంటే పదహారు ఇరవై వస్తుంది. ఓకే, చేసాం విలేజ్ అకామిడేట్ చేసుకోగలమా? ఈ వర్షం ఆగగానే
నాలుగు ఉన్నాయి సార్.
వయసు నలభై నాలుగు, మీకు చెందినదేనా?
నలభై నాలుగు సార్. అవును సార్. నలభై ఏంటంటే కొల్లిమిట్టపాలెం వేరే సార్, అది కొల్లి కొల్లిమిట్టపాలెం వేరే గ్రామం సార్.
వేరే వేరే గ్రామం, వేరే గ్రామం అంటే మీ పరిధి కాదు, మీ సచివం.
పదమూడు ఉన్నాయి, వాళ్ళకి పంపించేసాం సార్. ఈ పరిధి కాదు సార్.
వాళ్ళు పూల్ చేసుకోవచ్చు కదా, చెప్పామా?
చేసుకోవచ్చు, పంపించాను సార్, చెప్పాను సార్. వాట్సాప్ పంపి వాట్సాప్ తర్వాత చేస్తాను సార్.
వాళ్ళు పూల్ చేసి మ్యాప్ చేయాలి, ఇవాళ అయిపోవాలి.
మైపాడు టూలో ఒకటి ఉంది, ఇంక వేరే టూ సచివాలయం.
మీకు
మళ్ళా ఇందుకూరుపేటలో వాట్సాప్ పెట్టి ఈ ఈ వాలంటీర్స్ ఎవరి పరిధిలోకి వస్తారని చెప్పి ఒకసారి వాట్సాప్ పెట్టి.
ఒక కార్డు తీయండి, దీంట్లో ఒక కార్డు ఉంటుంది. ఏఎన్ఎం ఎవరున్నారు?
సార్ ఏ నెంబర్
ఏఎన్ఎం చేయూత, ఇది వెల్ఫేర్ అసిస్టెంట్.
Yes sir.
ఇప్పుడు ఆ గోట్ యూనిట్స్ అన్ని ఇవ్వాలి కదా, మన దగ్గర ఎవరైనా పెట్టుకున్నారా? మేకలు, గొర్రెలు
పెట్టుకున్నాం సార్, పెట్టుకున్నాం సార్.
పెట్టుకున్నారు, వాళ్ళ లిస్ట్ పంపించామా?
త్రీ మెంబర్స్ పెట్టుకున్నాం, పంపించాం.
ఓకే,
డాక్యుమెంటేషన్ చేసి ర్యాంకింగ్ సబ్మిట్ చేశాను.
చలో,
వాళ్ళు హైయర్ ఆఫీసర్స్ కూడా అప్రూవల్ తీసుకుని క్లోజ్ చేస్తారు.
Okay, right. మీ వేరే స్కీమ్స్ అన్నీ అయిపోయిందా?
అయిపోయింది.
అన్నీ అయిపోయింది. ఓకే. ఆరోగ్యశ్రీ ఎవరు చూస్తున్నారు? ఆరోగ్యశ్రీ కార్డ్స్ అందరికి ఇచ్చేసామా? అందరు కవర్ చేసామా? ఏమి ఇబ్బంది ఏమి లేదు దాంట్లో. ఓకే, ఓపెన్ అయిపోయినా ఓపెన్ అయి అయినాయా?
స్కూల్ ఉంది సార్,
ఇంకా ఓపెన్ కాలేదు, ఓపెన్ కాలేదు.
ఇంకా ఓపెన్ కాలేదు సార్. ఓపెన్ కాలేదు లేదు.
జెడ్పీ స్కూల్ ఏమీ లేదు, జిల్లా పరిషత్ ఏమీ లేదు.
ఏం.
Okay, right. ఇంకా మహిళా పోలీసు ఉన్నారా? మీరు అన్ని అంగన్వాడీస్ అన్ని చూస్తున్నారమ్మా? ఏమి కరెక్ట్గా జరుగుతున్నాయా? అన్ని ఇస్తున్నారా? ఓకే.
రైట్. సో మిగతా వాళ్ళు వాలంటీర్స్. మీది అన్ని కార్డ్స్ అని మ్యాప్ అయిపోయిందా? మీ కుటుంబంలో యాభై అరవై కుటుంబాలు ఉంటే ఈ ఈ- ఈ లెక్క మాత్రం కాదు, ఎవరైనా కొత్తగా వచ్చి ఇక్కడ శ్రీకాకుళంలో ఉంటుంది, వాళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడ మైగ్రేట్ అయ్యి ఇక్కడ వచ్చి పని చేస్తూ ఉంటారు. సపోజ్ వాళ్ళు ఇక్కడ బియ్యం తీసుకుంటున్నారంటే వాళ్ళు ఇక్కడ మ్యాప్ చేయించారు. సో మ్యాప్ చేయడానికి ఫుల్ ఆప్షన్ ఉంది విఆర్ఓ లాగిన్లో. విఆర్ఓ లాగిన్లో ఆ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయగానే ఆ కార్డ్ ఇక్కడ పుల్ చేసుకోవచ్చు. వాటిని ఇక్కడ మన సచివాలయం మ్యాప్ చేయాలి, ఎందుకంటే మనం ఒకటో తారీఖు నుంచి ఇంటింటికి రేషన్ ఇవ్వబోతున్నాం. ఓకే, రైట్.
వెహికల్స్ కూడా శానిటైజ్ చేస్తాం.
కోవిడ్ కేసెస్ ఉన్నాయా యాక్టివ్? మనకేం లేదు. సరే, ఓకే. పెండింగ్ ఉన్నాయి ఎన్హెచ్ఎస్లో.
ఎనర్జీ రావట్లేదు సార్. వాళ్ళు మనకు వచ్చి శాలరీ అది వచ్చేసి అటెండెన్స్ చేస్తారు.
ఓకే,
అట్లాగే వాళ్ళ పెండింగ్స్ చేపిస్తాం.
మైపాడు వన్ టూ అది
మైపాడు వన్ సార్.
నాలుగు ఉన్నాయి. అదే సిస్టమ్స్ వర్క్ చేస్తున్నాయా? స్కీమ్ పోస్టర్స్ అని పెట్టామా? స్కీమ్ పోస్టర్స్ అని పెట్టామా? బెనిఫిషరీ లిస్ట్ బయట ఉంది. ఎందుకు?
అది అది మేము హెల్ప్ డెస్క్ పెట్టినా కూడా సరిగ్గా రెస్పాన్స్ రావట్లేదు సార్ బేసిక్ డిపార్ట్మెంట్.
ఉమ్, ఉమ్. ఓకే, ఎంతమందికి రాలేదు?
నాకు ఇరవై ఎనిమిది మందికి చేస్తే ఆరు మందికి రాలేదు సార్.
తహసీల్దార్కి ఇచ్చి తహసీల్దార్ ద్వారా నాకు పెట్టండి, వాట్సాప్ పెట్టండి.